భారత్ మాతాకి జై, జై తెలంగాణ. తెలంగాణ గత చరిత్రలో దొరలు, భూస్వాములు, రజాకర్లు దౌర్జన్యాలకు ఎదురొడ్డి పోరాడిన తెలంగాణ గడ్డ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంకు సబ్బండ వర్ణాలు ఒకే గొంతుకై ఆత్మ బలిదానాలు చేసుకుని 1200 మంది అమరులై ప్రజాస్వామ్య పద్ధతిన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించడం జరిగినది. ప్రత్యేక రాష్ట్రంలో ప్రజలు ఆశయాలు, ఆశలు తీరిపోయినాయని ఒకసారి ఆలోచించుకున్నట్లయితే ఏమి మారేను, ఏమి మారేను మన తెలంగాణలో, ఏమి మారేను, ఏమి మారేను మన తెలంగాణ. ఆంధ్ర వాళ్ళను వెళ్ళగొట్టి తెలంగాణను తెచ్చుకుంటే ఏమి మారేను, ఏమి మారేను మన తెలంగాణ. అణగారిన వర్గాలకు అధికారం వస్తుందని ఆశపడితే వెనుకటి దొరల పాలన మళ్ళీ వచ్చింది. దళితుడే ముఖ్యమంత్రి అనుకుంటే దొరే ముఖ్యమంత్రి అయినాడు. ఆంధ్ర నుండి తెలంగాణ భూభాగాన్ని పట్టా చేసుకున్నట్లుగా దొరగారు కుటుంబ పాలన అందించి ప్రజాస్వామ్యానికి పాతరేసి నియంతృత్వ పాలన అందించినాడు. కాళేశ్వరంలో కాసుల పంట పండించి ఫామ్ హౌజులు కట్టుకుని కోట్లకు కోట్లు సంపాదించి కోట్లకు పడుగులెత్తినాడు. ప్రజాస్వామ్య పాలన గాలికి వదిలి ఫామ్ హౌజుల పాలన ప్రజలకు అందించినాడు. ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేసినాడు. 10 సంవత్సరాలు ప్రజలు భరించి విసుగు చెంది డబుల్ ఇంజిన్ సర్కారు తెలంగాణలో తీసుకురావాల్సిందని బీసీ ముఖ్యమంత్రి చూడాలని బీజేపీ ప్రభుత్వము అనుకుంటే ఆపోహలు, అసత్య ప్రచారాలతోటి అవకాశం చేజారిపోయి కాంగ్రెస్కు కలిసి వచ్చింది. సాధ్యం కాని 6 ఉచిత పథకాలతో ప్రజలను ఊరడించి మభ్యపరిచి అడ్డిమారి గుడ్డి దెబ్బలో తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చింది. ఇక్కడ అధికారంలో ఉండాలంటే సామంతరాజులాగా రాహుల్ గాంధీకి కప్పం రూపంలో ఆర్ఆర్ ట్యాక్స్ కట్టవలసినదే. కేసీఆర్ ప్రభుత్వము 7 లక్షల కోట్లు అప్పు చేసిందని కాంగ్రెస్ వారు నెత్తి నోరు మొత్తుకుంటూ కాంగ్రెస్ పార్టీ అమలు కాని 6 గ్యారెంటీలు ఇచ్చి గెలిచింది. ఒడ్డు దాటే వరకు ఓడు మల్లన్న, ఒడ్డు దాటినాక బోడ మల్లన్న అన్నట్టుగా కాంగ్రెస్ పాలన ఉంది. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ప్రజలు మభ్యపెట్టుట్లో దొందు దొందే అని ప్రజలు భావించుతున్నారు.
మేము అధికారంలోకి వస్తే కేసీఆర్ కుటుంబం యొక్క అవినీతిని బయటకు తీసుకువచ్చి ఊచలు లెక్కిస్తానని ఉత్తర ప్రగల్భాలు పలికినాడు మన రేవంత్ రెడ్డి గారు. ఫోన్ టాపింగ్ కేసులు, కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలు, విద్యుత్ ఒప్పందాలలో జరిగిన అక్రమాలు, ధరణి అక్రమాలు, జాన్వాడ ఫామ్ హౌస్ కేసుల్లో ఒక్కటి కూడా తేల్చలేకపోయినాడు. దీన్ని బట్టి కేసీఆర్ కుటుంబంతో మ్యాచ్ ఫిక్సింగ్ అయినదని ప్రజలు భావించుచున్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ వాడకము పెరిగిపోయినది. ముత్యాలమ్మ దేవాలయంపై దాడి జరిగినది. ఇతర రాష్ట్రాల నుంచి మతోన్మాదులు తెలంగాణలోకి ప్రవేశించి తీవ్రవాద భావజాలము, ఉగ్రవాద భావజాలము ప్రచారం చేస్తున్నారు. వారిని అదుపు చేయలేకపోతున్నారు. విగ్రహాల పంచాయతీ కొత్తగా సృష్టించి భావోద్వేగాలు రెచ్చగొట్టి బీఆర్ఎస్, కాంగ్రెస్ కాలము గడుపుతున్నారు. ఆరు గ్యారంటీలు అమలు చేయక కాంగ్రెస్ ప్రభుత్వము అవస్థలు పడుతుంది. పెరిగిన ఆసరా పింఛన్లు అందుతలేవని ప్రజలు అవస్థ పడుతున్నారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు రిటైర్డ్ బెనిఫిట్స్ వస్తలేవని ఉద్యోగస్తులు అవస్థ పడుతున్నారు. ఈ అవస్థలు పెట్టే ప్రభుత్వము మనకు అవసరం లేదని డబుల్ ఇంజిన్ సర్కార్ కోసము ప్రజలు ఎదురు చూస్తున్నారు. భారత్ మాతాకి జై! జై హింద్! జై జై తెలంగాణ!